అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, గలగల నవ్వింది ఆయన చూసి. మరి ఆయన ఆ స్థాయికి రావడానికి కారకులైన ప్రజలకు నేనేమి రుణం తీర్చుకోగలను అంటే భావస్తురాణి జన్మాంతర సౌహృదాన్ని అంటారు. అంటే పూర్వజన్మలో మనం చేసిన ఉన్న పరిచయంతో ఈ జన్మలో ఆ వాసనతో కొంతమందిని మనం పొందగలుగుతాం. కానీ ఇన్ని లక్షల కోట్ల మంది అభిమానులు మరి ఉండడం, అప్పుడు మన ఆత్మగౌరవం, మన రాష్ట్రాన్ని మనం మద్రాసీలుగా పిలువబడుతున్న మనకి మన ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, ఆత్మాభిమానాన్ని కాపాడడానికి, మన ఉనికిని చాటుకోవడానికి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన. మరి ప్రపంచంలోనే ఎవ్వడూ సాహసించలేని విప్లవాత్మకమైన పథకాలను, అలా అంటే ఎన్నో సాహసోపేతమైన, అలాగే ప్రజలకు ఆమోద్యమైన, ఆనుకూల్యమైన, ఉపయోగపడేమైన ఎన్నో సంస్కరణలు, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో సామాన్యుడికి కనీసం జ్ఞానం ఉన్నవాడు ఇచ్చేది వాళ్ళకి అవసరమైన కూడు గూడు గుడ్డ. మరి ఆనాడు కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చి ఈనాడు పేరు మార్చి దాన్ని ఆహార భద్రత అని ఏదో అంటున్నారు. అది కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చింది తారక రామారావు గారు. అలాగే పేదవాడికి కట్టుకోవడానికి సగం ధరకే ఈ చేనేత వస్త్రాలు, మరి అలాగే ఈ చేనేత కార్మికులకి దానివల్ల పరోక్షంగా వాళ్ళకి వాళ్ళు చేసింది తయారు చేసింది అమ్ముడు పోవడం, వాళ్ళకి జీవనోపాధి కల్పించడం, అలాగే పెన్షను ఆనాడు 30 రూపాయలు వృద్ధాప్య పెన్షన్తో మొదలైంది. అలాగే current bill, unit horse power 50 రూపాయలకి, అలాగే భూమి శిస్తు రద్దు, అలాగే ఒక సామాజిక విప్లవం తీసుకురావడం, అంటే మండలాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే ప్రజల వద్దకు పాలన దానివల్ల తీసుకురావడం, ఇలా ఎన్నెన్నో చేశారు ఆయన. అలాగే రాజకీయాల్లో మహిళలకు రిజర్వేషన్ అయితేనేమి, బీసీలకి రిజర్వేషను, అలాగే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అయితేనేమి, అలాగే ఎన్నో ప్రాజెక్టులు, తెలుగు గంగా, హంద్రినివా, సుజల స్రవంతి, లేకపోతే ఈ గాలి నగరి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పత్రికలే. అక్కడి నుంచి అలాగే ఈ యొక్క మండల్ కమిషన్ పెట్టి ఆ మండల్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయడం, అలాగే సర్కారియా కమిషన్ ద్వారా ఈ వాళ్ళ సిఫార్సులు అమలు చేయడం, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు నందమూరి తారక రామారావు. అలాగే అప్పుడు ఎన్డీఏ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు కేవలం మన రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో సుమారుగా 10,000 కోట్ల మంది రైతులకు 10,000 లక్షల కోట్ల రూపాయలు ఆయన అందరికీ ఈ యొక్క రుణాలను మాఫీ చేయటం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత ఈ క్యాపిటేషన్ ఫీజు ఎవరికైతే చదువు దూరంగా ఉందో పేదవాళ్ళకి దానికి క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి ఆ ఉన్నతమైన చదువుని అందరికీ అందేలా చేయడం, ఇలా ఎన్నెన్నో చేశారు. సరే, ఆ తర్వాత మరి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన మానస పుత్రిక అయిన తెలుగుదేశాన్ని అలా అదే క్రమశిక్షణతో నడిపిస్తూ ఇవాళ తెలుగుదేశంకున్న కార్యకర్తలు ప్రపంచంలో ఏ పార్టీకి లేరు, లేరు, లేరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తెలుగుదేశం పార్టీకి అయితేనేమి, లేకపోతే మన రాష్ట్రానికి అయితేనేమి, ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మీరంతా అండగా ఉంటప్పుడు 83లో పార్టీని గెలిపించి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అయితేనేమి, 84లో ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటప్పుడు ఒక ఉద్యమం లేవదీసి మళ్ళీ తిరిగి ఆయన్ని పదవీచ్యుతుడైన ఆయన్ని పదవిలో మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం అయితేనేమి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించడంలో అయితేనేమి, లేకపోతే మళ్ళీ మొన్న మన అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం అయితేనేమి, మీరంతా తెలుగుదేశాన్ని ఓటు గెలిపించడం అయితేనేమి, మరి ఎప్పుడూ మీరు పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు, మీ ఆశీస్సులు అందిస్తూనే ఉన్నారు. నాన్నగారు అంటుండేవారు, సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుండని. ఎవరైతే ప్రజల చేత కీర్తించబడ్డాడో ఒక దేవుడిగా, మరి ఆయనే సమాజమే దేవాలయ ప్రజల దేవుళ్ళు, అందులో నేను అర్చకుండి అని మీ సేవలో ఆయన జీవితం తరించిపోయింది. తర్వాత అదే అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదే క్రమశిక్షణతో ఆయన మానస పుత్రికైన తెలుగుదేశాన్ని పార్టీని ఆయన ముందుకు నడిపిస్తున్నారు. ఎన్నో సంస్కరణలు తీసుకోవడం జరిగింది ఆయన కూడా. మరి ఆనాడు చదువు విద్య ఊళ్ళల్లో మరి ప్రతి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అయితేనేమి, ప్రతి 3 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ అయితేనేమి, ప్రతి 5 కిలోమీటర్లకి ఒక హై స్కూల్ అయితేనేమి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ అయితేనేమి, ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, లేక ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు, అలాగే రిజర్వేషన్లు మహిళలకి 33% రాజకీయాల్లో అయితేనేమి, స్థానిక ఎన్నికల్లో, అలాగే బీసీలకి 40% అయితేనేమి, 50% రిజర్వేషన్ అయితేనేమి స్థానిక ఎన్నికల్లో, అలాగే మహిళలకి చదువుల్లో విద్యల్లో కూడా 33% ఆయన రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, మహిళల్ని బస్ కండక్టర్లుగా నియామకం చేయడం అయితేనేమి, అలాగే ఈ యొక్క యువత ఏదైతే ఉద్యోగాలు ఉపాధి కల్పన విషయంలో మరి ఆయన అప్పుడు అవిభక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు సైబరాబాద్ అయితేనేమి, నిర్మాణం అయితేనేమి, హైటెక్ అయితేనేమి, లేకపోతే దాని తర్వాత ఈ యొక్క IT రంగం అభివృద్ధి అయితేనేమి, అలాగే నల్సార్ కానీ, అలాగే ఈ యొక్క మర్రి చెన్నారెడ్డి గారి వనరుల ఒక యూనివర్సిటీ అయితేనేమి, అభివృద్ధి యూనివర్సిటీ అయితే ఏమి, ఇలా ఎన్నెన్నో. అలాగే దాంతో సమానంగా ఊళ్ళలో కూడా ఈ యొక్క క్రాంతి పథకం ఏదో గ్రామీణ క్రాంతి పథకంతో నాన్నగారు మొదలుపెట్టింది, దాన్ని కొనసాగిస్తూ గ్రామీణ అభివృద్ధి సర్వోన్నతముఖ అభివృద్ధి అంటే ఆ మౌలిక సదుపాయాలు అయితేనేమి అన్ని కల్పించడంలో ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీను, నీరు మీరు అయితేనేమి, వన సంరక్షణ అయితేనేమి, ఈ చెరువులో పూడు తీతలు అయితేనేమి, దాని వాటి వల్ల అభివృద్ధి చేయటమేమి, ఇలాంటివి ఎన్నెన్నెన్నెన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఆనాడు ఇన్ని చేశాము, ఎవరికి తక్కువ చేయకుండా అందరికి కూడా 17,000 కోట్ల రూపాయలతో ఆనాడు మనం ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డాం. రాజధాని లేని రాష్ట్రం, కట్టుబట్టలతో వచ్చాము ఇక్కడికి. అప్పుడు ఆయన 17,000 కోట్ల రూపాయల అప్పును, లోటును, బడ్జెట్ లోటును తీర్చి తర్వాత అందరి యొక్క తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలతో ధీటుగా, లేకపోతే వాళ్ళు మించేలా అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ చూస్తున్నాం మనం రాష్ట్రం ఎక్కడుందో, ఒక 20-25 సంవత్సరాలు వెనకబడిపోయింది మన రాష్ట్రం. మరి ఇవాళ మనం చూస్తే ఈ యొక్క 16 ఏదైతే వైకాపా ఉందో 1600 కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని మొత్తం రాష్ట్రం అంతా కూడా హోర్డింగ్లో పెట్టి సిద్ధం సిద్ధమని, మరి దేనికి సిద్ధమో నాకు అర్థం కావట్లేదు. మరి ఆనాడు తన తల్లిని చెల్లిని ఇంటికి గెంటేశాడు, బాబాయిని హత్య చేసిన వాళ్ళ నిందితుల్ని కాపాడుతూ చెల్లికి మోసం చేశాడు. మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాను అని నమ్మబలికి కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలో వెళ్ళిపోయి ఈ యొక్క యువతని ఈ యొక్క గంజాయికి మరి డ్రగ్స్కి బానిసలు చేసి యువతని మోసం చేశాడు. ఆ యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి. అలాగే వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని ఉద్యోగులకి మాటిచ్చి మరి వాళ్ళకు మోసం చేశాడు. వాళ్ళకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? మరి ఏదైతే పోలవరం ఉందో దాన్ని గోదావరిలో కలిపేసి మరి వాళ్ళ ప్రభుత్వాన్ని తనని బ్లాక్ లిస్ట్ చేసిన కాంట్రాక్టర్లు వాళ్ళ బిల్లులు తిరిగి ఇవ్వడానికి సిద్ధమా? నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలంటూ మరి చంపిన శవాల్ని డోర్ డెలివరీ చేసి నిందితుల్ని కాపాడుతూ మళ్ళీ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబం వాళ్ళకి ఆ ప్రాణాలు తిరిగి ఇవ్వడానికి సిద్ధమా అని అడగండి. అలాగే ఒక పిల్లాడు తన అక్కని వేధిస్తున్నారని అడిగితే ఆ పిల్లాడి మీద కెరోసిన్ పూసి అతన్ని చంపేశారు. మరి అతని కన్నీళ్లతో ఆ కుటుంబం కన్నీళ్లు తొడవడానికి సిద్ధమా? అలాగే ఈ యొక్క రైతులు ఇవాళ మనం చూసుకుంటే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. కాకమ్మ కబుర్లు చెప్తాడు ఎక్కువ. అంటే.